కృపా సత్య సంపూర్ణుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 28వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెహోషువ 3వ అధ్యాయం 5వ వచనం. యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పరిశుద్ధత అనేది ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఉండగలిగితే అది అనేకమైన అద్భుతములను చేసి చూపించగలుగుతుంది. ఈ రోజుల్లో ప్రజలు అద్భుతముల కొరకు కనిపెట్టుచూ ఉంటున్నారు. మా ఎడల ప్రభు అద్భుతము చేసిన ఎడల కుటుంబ సమేతముగా యేసును వెంబడించామని ప్రభువు సెలవిచ్చిన మాటలను బట్టి మేము జీవించగలుగుతామని అనేక మంది వ్యక్తులు ఈ రోజుల్లో అద్భుతాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక అద్భుతమైన కార్యం ఒక వ్యక్తి యొక్క జీవితంలో జరగాలి అంటే మొట్టమొదటగా ఆ వ్యక్తి కానీ ఆ కుటుంబము కానీ దేవుడు కోరుకున్నంత పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే ఇక్కడ చూడగలిగితే రేపు నేను నిశ్చయముగా అద్భుతము చేయుదును. మొట్టమొదటగా పరిశుద్ధ విషయములో దేవుడు ఎంతగానో తన ప్రజలైన ఇశ్రాయేలుల యొక్క విషయములో పట్టుదల కలిగి ఉన్న దేవుడుగా ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఒక పరిశుద్ధమైనటువంటి జీవితం అనేటువంటిది ఒక వ్యక్తికి రావాలి అంటే మొట్టమొదటగా తన జీవితంలో తనను అపవిత్రపరిచేటువంటిది ఏదైతే ఉంటున్నదో దానిని ప్రభు యొక్క సన్నిధానములో ఒప్పుకోవాలి, దాన్ని చెప్పుకోవాలి. ఒక వ్యక్తి యొక్క జీవితం పరిపూర్ణమైనటువంటి మార్పులోనికి రావాలి. బైబిల్ గ్రంథంలో పాపినైన నన్ను కనికరించుము అని రొమ్ము కొట్టుకొని మొరపెట్టిన సుంకరిని మనము చూడగలిగితే నిజముగా ఆ వ్యక్తి దేవుని యొక్క సన్నిధానములో నీతిమంతుడుగా తాను తీర్చబడి పంపబడగలిగాడు.
ఈ రోజున దేవాతి దేవుని యొక్క సన్నిధానానికి వచ్చినటువంటి మనము కూడా దేవుడు కోరుకున్నంత శుద్ధతలోనికి రాలేని పరిస్థితుల్లో మనముంటున్నాము అంటే మనల్ని ఇంకనూ అపవిత్రపరిచేది ఏదో ఉంది కాబట్టే దానిని దేవుని యొక్క సన్నిధానములో సుంకరి వలె మనం ఎప్పుడైతే ఆయన దగ్గర పశ్చాత్తాపపడి క్షమించమని ఆయన క్షమాపణ మనం అందుకొని ఇచ్చిన పరిశుద్ధతను కాపాడుకొని అందులో జీవితాన్ని అభ్యాసం చేసుకుని మన ముందుకు సాగిన వ్యక్తులం కాగలిగినట్లయితే జీవితంలో దేవుడు తప్పనిసరిగా అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేయగలుగుతాడు. అంతేకాదు, నీ దేవుడిని యెహోవా భూమి మీద నున్న సమస్త జనము కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తన స్వకీయ జనముగా ఏర్పరచుకుంటాడు. ద్వితీయోపదేశకాండం 7:6 ఆ మీదట మీరు చదువుకొనండి. మనం ఆయనకు ప్రతిష్ఠితమైనటువంటి జనము కాబట్టి మనము పరిశుద్ధులైన యాజక సమూహము కాబట్టి నేడే మనము పరిశుద్ధతను పరిపూర్ణతలోనికి నడిపించుకోవటానికి ప్రయత్నించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ఆ రోజున యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలను ఉతుకుకొని మూడవ నాటికి సిద్ధంగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదికి దిగివచ్చును అని నిర్గమకాండం 19:10-11 మనము చూడగలము. అంత మాత్రమే కాదు, కానీ సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక అని మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 1:23 కూడా మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ రోజుల్లో తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల యొక్క విషయంలో దేవుడు ఎంతగా ఆయన ఇష్టపడేటువంటి పరిశుద్ధతను కోరుకోగలిగాడో, ఈ రోజున మన విషయంలో కూడా ఆయనకిష్టమైనటువంటి ఒక పరిశుద్ధతను మనము కలిగి జీవించిన వ్యక్తులం కాగలిగినట్లయితే తప్పనిసరిగా అద్భుతము వెంబడి అద్భుతం మన యోగ్యమైన ప్రవర్తనను బట్టి దేవాతి దేవుడు చేయటానికి మంచి మనస్సు కలిగిన దేవుడై ఉంటున్నాడు. అందుకే దేవుడు చివరిగా చెప్పేటువంటి మాట, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము అని ఇక్కడ దేవుడే ప్రకటన 22:11 చెప్పబడినట్లుగా మనము చూడగలం.
కాబట్టి మనము సిద్ధపడేవారుగా మనం ఉండాలి. అనేక మంది వ్యక్తులను సిద్ధపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి పరిశుద్ధత యొక్క విషయంలో. ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, ప్రభు యొక్క రాకడ సమయములో జీవిస్తున్నటువంటి మనం ఎక్కువగా మన వ్యక్తిగత ఆత్మీయ జీవిత ఎదుగుదల నిమిత్తంగా మనము ఆలోచిస్తూ మన జీవిత విధానాన్ని ఆ విధంగా మనము నడిపించుకున్న వ్యక్తులుగా మనం కాగలిగినట్లయితే తప్పనిసరిగా దేవాతి దేవుడు మన పరిశుద్ధతకు తగినటువంటి అద్భుతమైన కార్యం భవిష్యత్తులో దేవుడు మనకివ్వబోయేటుడు గొప్ప ఆశీర్వాదమే. అదే దేవుడు ఉన్నటువంటి స్థలములో మనము ఒక రోజున ఉండి ఆ నిత్యత్వంలో నిత్య జీవాన్ని మనం పొందుకోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మా జీవితంలో తండ్రి పరిశుద్ధత ఉండాలని మీరు హెచ్చరిక చేస్తున్నారు. ఆ రోజున ఇశ్రాయేలుల మధ్యన నా తండ్రి తమ్ము తాముగా ప్రభా పరిశుద్ధపరుచుకున్నప్పుడు దేవ అద్భుతమైన కార్యాన్ని మీరు చేసి యొర్దానును దాటి వాగ్దాన భూమిలో వారు అడుగు పెట్టినట్లు మేము చూడగలం. మా జీవితంలో కూడా పరిశుద్ధతను కలిగి పరలోకపు యొక్క కనానును చేరుకునేటువంటి కృపను మాకు కూడా చూపమని, ఏ లోకములో కూడా అద్భుతమైన కార్యాలు మేడల జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.